ఓం నమః శివాయ. ప్రతి నెలలో కూడా అమావాస్యకు ముందర వచ్చేటటువంటి చతుర్దశి మాస శివరాత్రి. రేపటి రోజున వచ్చేటటువంటి మాస శివరాత్రి శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఎందుకనగా ఆరుద్ర నక్షత్రముతో కూడుకుని ఉన్నది, అనగా శివుడి జన్మ నక్షత్రం. సాధ్యమైనంత వరకు శక్తి ఉన్నవారు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళి శివాభిషేకాన్ని వీక్షించిన, శివాలయ సందర్శనం చేసి ప్రదక్షిణలు చేసిన, శివాలయములో దీపారాధన చేసిన, ముఖ్యముగా శివుడికి ప్రీతికరమైనటువంటి ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామ మంత్రాన్ని జపం చేసుకున్న, శివుడిని మారేడు దళాలతో అర్చించడం వంటివి చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. శివాలయములో విశేషముగా రేపటి రోజున మహన్యాసపూర్వకమైనటువంటి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా సకల అభీష్టాలు కూడా నెరవేరుతాయి అన్నది శాస్త్రవచనం.